Welcome to Siti Daily News. B R S party మాజీ మంత్రివర్యులు కల్వకుంట్ల తారక రామారావు జన్మదినం వేడుకలను బుధవారం నాడు లక్షెట్టిపేట బీఆర్ఎస్ పార్టీ ఆధ్వర్యంలో ఘనంగా జరుపుకున్నారు. ఈ కార్యక్రమంలో municipal chairman Nalmas Kantaiah, B R S party పట్టణ అధ్యక్షులు శ్రీనివాస్, బీఆర్ఎస్ పార్టీ మండల అధ్యక్షులు Chunchu Chinnaiah, D C M A chairman Tippani Lingaiah, municipal vice chairman Podeti Srinivas Goud, కౌన్సిలర్లు రాజన్న, బీఆర్ఎస్ మండల యూత్ అధ్యక్షులు నాయకులు మోటపలుకుల శ్రీనివాస్, శంకరయ్య, ఆయా గ్రామాల ఎంపీటీసీలు, సర్పంచ్లు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
తర్వాత మరి తెలంగాణ లోపల ఎన్నో అభివృద్ధి సంక్షేమ పథకాలు తీసుకొచ్చినటువంటి గౌరవ మరి మాజీ మంత్రివర్యులు కేటీఆర్ గారి జన్మదిన సందర్భంగా ఈనాడు ఈ కార్యక్రమంలో పాల్గొన్నటువంటి గౌరవ మున్సిపల్ చైర్మన్ గారికి, డీసీఎంఏ చైర్మన్ గారికి, అదేవిధంగా ఎక్స్ డీసీఎంఏ చైర్మన్, పట్టణ అధ్యక్షులు, మండల అధ్యక్షులు, వివిధ గ్రామాల నుంచి వచ్చినటువంటి మాజీ సర్పంచులు, ఎంపీటీసీలు, పార్టీ నాయకులు, కార్యకర్తలందరికీ పేరు పేరున హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటూ, మరి గతంలో తెలంగాణ లోపల IT IT మంత్రిగా ఉన్నప్పుడు గౌరవ మంత్రి గారు తెలంగాణను దేశంలోనే నెంబర్ వన్గా మరి IT కార్యక్రమాలు, IT పరిశ్రమలను తీసుకొచ్చేసి హైదరాబాద్ను మరి మన భారతదేశంలో ఒక దిక్సూచిగా చేసినటువంటి ఘనత మరి IT శాఖ మంత్రి మాజీ మంత్రివర్యులు కేటీఆర్కే దక్కుతుంది. మరి వారి జన్మదినం సందర్భంగా మరి అందరికీ పేరు పేరున హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటూ జై తెలంగాణ.
మరి కేటీఆర్ గారి జన్మదినోత్సవం సందర్భంగా మన లక్షపేట మున్సిపాలిటీ ఆరు మండల్ కార్యకర్తలు, పెద్దలందరూ, తిప్పలింగన్న గారు, అదేవిధంగా పోటీ శ్రీనివాస్ గారు, అధ్యక్షులు కానీ, గ్రామ గ్రామాన్ని వచ్చినటువంటి కార్యకర్తలు కానీ అందరికీ పేరు పేరు నమస్కారం తెలుపుతూ, వారు నలభై ఏడవ సంవత్సరం జన్మదినం సందర్భంగా ఫార్టీ సెవెన్ వారికి ఇవాళ కేక్ కోయడం జరిగింది. అందరూ ఈ తెలంగాణ రాష్ట్రంలోనే చాలా మంచి వ్యక్తి. వారి ఆధ్వర్యంలో మన తెలంగాణ రాష్ట్రంలో హైదరాబాద్ సిటీ కానీ చాలా మెట్టుకు వారి ఆధ్వర్యంలో చేసినటువంటి పనులకు వారు ప్రభుత్వాన్ని కాపాడినటువంటి సందర్భం. ఈనాడు కూడా ఎవరైనా ఎక్కడికి ఏ పార్టీ మార్చినా ఒక ధైర్యంగా ఉన్నటువంటి వ్యక్తి. మరి అటు మాజీ ముఖ్యమంత్రి గారు కానీ, చంద్రశేఖరరావు కానీ, హరీష్ రావు గారు కానీ, మిగతా ఉన్నటువంటి మా పార్టీ వ్యక్తులు పెద్దలందరూ ఈ పార్టీని ప్రతిష్టంగా ఉంచుకొని మనం ముందుకెళ్ళాలని ఏ భయపడే అవసరం లేదు. కావున ఈనాడు కూడా ఈ పార్టీ, మా పార్టీ బీఆర్ఎస్ పార్టీ ఎల్లవేళ అన్ని విధాల మంచిగా ఉండి, ఐకమత్యంగా ఉండి మళ్ళీ రాబోయే రోజుల్లో ప్రభుత్వాన్ని ఏర్పరిచేటువంటి సందర్భం కావాలని చెప్పి కోరుకుంటూ కార్యక్రమంలో మా లక్షపేట మున్సిపాలిటీ అదేవిధంగా మండలి కూడా.